భూమి కోర్టుకు వెళ్తూ ఉండడంతో ఇక శారద దేవుడికి పూజ చేసి భూమి శరత్చంద్ర కూతురని రుజువు అవ్వాలని, అలాగే తను నిర్దోషిగా విడుదలయ్యి తన ఇంటికి కోడలుగా రావాలని చెప్పి శారద ఆ దేవుణ్ణి వేడుకుంటుంది. తర్వాత భూమి కళ్ళకు హారతద్దుతో, అమ్మ భూమి, నువ్వేమీ కంగారు పడకు, ఖచ్చితంగా కోర్టులో నువ్వు నిర్దోషిగా విడుదలవుతావు అని చెప్పి శారద ధైర్యం చెబుతూ ఉంటుంది. ఇక గగన్ కిందికి రాకపోవడంతో పూర్ణి, మీ అన్నయ్య ఎక్కడా, ఇందాక ఎప్పుడో వాడు రెడీ అయ్యాడు కదా అని చెప్పి శారద అంటూ ఉంటే, అన్నయ్య సంగతి నీకు తెలుసు కదమ్మా, నేను చాలాసార్లు పిలిచాను కానీ గదిలో నుండి బయటకు రావడం లేదు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక శారద గగన్ దగ్గరికి వస్తుంది. రే గగన్, కోర్టుకు వెళ్ళాలి కదరా, రెడీ కూడా అయ్యావు, మరి ఇంకా ఏం ఆలోచిస్తూ కూర్చున్నావని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదమ్మా, కావాలనిపిస్తుంది, మరో పక్క వద్దనిపిస్తుంది, గుండెల్లో ఒక పెద్ద సైక్లోనే తిరుగుతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటోరా నీ మాటలు నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ, సూటిగా నిన్నొక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, భూమి నిజంగా శరత్చంద్ర కూతురని నువ్వు నమ్ముతున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, ఖచ్చితంగా నమ్ముతాన్రా, నాకు తెలిసి భూమికి అబద్ధం చెప్పడం అంటూ తెలియదు, తన కళ్ళల్లో శరత్చంద్ర కూతుర్ననే నిజాయితీ నాకు కనిపిస్తుంది. ఖచ్చితంగా భూమి ఆ శరత్చంద్ర కూతురే. ఈరోజు డిఎన్ఏ రిపోర్ట్లో కూడా అదే రావాలి, భూమి నిర్దోషిగా విడుదలవ్వాలి, అదే నేను కూడా కోరుకునేది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి నాన్న, దేని గురించి ఆలోచిస్తున్నావు? ఒకవేళ భూమి శరత్చంద్ర కూతురని రుజువైతే నీ ప్రేమ సంగతి ఏమవుతుందా అని ఆలోచిస్తున్నావా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో నాన్న, శరత్చంద్ర కూతురైనంత మాత్రాన భూమి నా ఇంటి కోడలుగా రాకూడదని చెప్పి నేను ఏ రోజు కూడా కోరుకోలేదు. అప్పుడు ఇప్పుడు భూమి ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు, ఫ్యూచర్లో రాదు కూడా. భూమి శరత్చంద్ర కూతురు మాత్రమే కాదు, ఆ మహాతల్లి శోభచంద్ర కూతురు కూడా. శోభచంద్ర మంచితనం గురించి నేను కూడా ఎన్నోసార్లు విన్నానురా. తనకున్న దాంట్లో పేదలకు సహాయం చేస్తూ ఎంతో గొప్పగా బతికిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి పుట్టిన కూతురు భూమి. భూమికి అన్నీ కూడా ఆ మహాతల్లి శోభచంద్ర లక్షణాలే వచ్చాయి. అందుకే అందరికీ భూమి కూడా శోభచంద్రలాగే సహాయం చేస్తూ ఉంటుంది. అదీ కాకుండా శోభచంద్ర నాట్యకళ కూడా భూమికి అబ్బిందని చెప్పి అలా శారద చెబుతూ ఉంటే అప్పుడు గగన్ మనసులో, అవును కదా, అమ్మ చెప్పింది కూడా నిజమే, భూమి శరత్చంద్ర కూతురు మాత్రమే కాదు, శోభచంద్ర కూడా పుట్టిన కూతురు. శోభచంద్ర ఆ అపూర్వలాగా కాదు, ఆవిడ ఎంతో మంచివారు. ఈ యాంగిల్లో నేనెందుకు భూమి గురించి ఆలోచించలేకపోయానని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు.
కోర్టుకి టైం అవుతుంది, పదరా వెళ్దామని చెప్పి శారద అంటూ ఉంటే పదమ్మ వస్తున్నాను అని చెప్పి గగన్ చకచక బయలుదేరి కిందకి వస్తాడు. ఇక అలా గగన్ కిందకి వచ్చిన తర్వాత భూమి కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ మనసులో, భూమి, నిన్ను వదులుకోవాలని నాకు ఏమాత్రమూ లేదు. నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నువ్వు ఆ శరత్చంద్ర కూతురువని తెలిసిన దగ్గర నుండి నేను నిన్ను మనస్ఫూర్తిగా అంగీకరించలేకపోతున్నాను. డిఎన్ఏ రిపోర్ట్ ఒకవేళ నెగిటివ్ వస్తే అప్పుడు కోర్టు నీకు శిక్ష విధిస్తుంది, అది కూడా నేను తట్టుకోలేను. అలా కాకుండా పాజిటివ్ వస్తే నువ్వు శరత్చంద్ర కూతురు అని ఈ ప్రపంచానికి తెలిసిపోతుంది, అలా కూడా నేను నిన్ను అంగీకరించలేను అని చెప్పి గగన్ తనను తాను సతమతమవుతూ ఉంటాడు. ఇక భూమి కూడా గగన్ కళ్ళలోకి చూస్తూ, గగన్ గారు, నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. మీరు దూరమైన మరుక్షణం నా ప్రాణాలను నేను వదిలేస్తానని చెప్పి భూమి అలా గగన్ వైపు చూస్తూ మనసులో అనుకుంటూ, ఇప్పటి వరకు మామూలు భూమిగా మీరు నన్ను ప్రేమించారు, శరత్చంద్ర కూతురుగా కూడా మీరు నన్ను ప్రేమిస్తే చూడాలనుంది గగన్ గారు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ మనసులోనే మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు శారద వాళ్ళిద్దరిని చూస్తూ, అమ్మ భూమి, నువ్వు నిర్దోషిగా విడుదలయ్యి మళ్ళీ ఇంటికి వస్తావు కదా, అప్పుడు మీరిద్దరూ కావాల్సినంతసేపు ఒకరినొకరు చూసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మనం కోర్టుకు వెళ్దాం పద అంటూ భూమిని తీసుకుని కోర్టుకు వస్తుంది. ఇక అలా శారద, గగన్, భూమి వీళ్ళంతా కూడా కోర్టుకు వస్తారు. భూమి కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు శారద భూమికి ధైర్యం చెబుతూ, అమ్మ భూమి, ఈరోజు కోర్టు చెప్పబోయే తీర్పుతో నీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు ఆనందంగా నా ఇంటి కోడలుగా అడుగుపెట్టే రోజు త్వరలోనే ఉంది అని చెప్పి శారద ధైర్యం చెబుతూ ఉంటుంది. గగన్ మాత్రం చాలా సీరియస్గా అక్కడున్న కారుకి ఆనుకొని దేని గురించో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో చెర్రీ భూమి దగ్గరికి వస్తాడు. ఇక అలా చెర్రీ కంగారు పడుతూ ఉండడం చూసిన భూమి, ఏంటి చెర్రీ, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు? నిన్న నువ్వు చెప్పినట్టుగా రిపోర్ట్ మనకి అనుకూలంగానే వస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, సారీ భూమి, నిన్న అపూర్వ అత్తయ్య తను ఎంత చెప్పినా జయవర్ధన్ గారు వినకపోవడంతో రాత్రి వాళ్ళ ఇంటికి రౌడీలను పంపించిందట. ఆయన పిల్లల్ని చంపేస్తానని అపూర్వ అత్తయ్య బెదిరించడంతో ఆయన రిపోర్ట్ మార్చడానికి ఒప్పుకున్నారట. ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్ మారిపోతుంది.
కోర్టు నీకు శిక్ష విధిస్తారేమోనని అనుమానంగా ఉందని చెప్పి చెర్రీ ఈ విషయంలో నేను కూడా ఏమీ చేయలేకపోయాను, సారీ భూమి అని చెప్పి భూమికి సారీ చెబుతూ ఉంటే ఇక భూమి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అపూర్వ, గోరింటకు సుజాత, నక్షత్ర వీళ్ళు ముగ్గురు కూడా కారు దిగి కోర్టు లోపలికి వస్తూ ఉంటారు. ఇక అపూర్వ ఎంతో గర్వంగా తను భూమి మీద జయించినట్టుగా ఫీల్ అవుతూ ఎంతో హ్యాపీగా తన వైపు చూస్తూ, వసే భూమి, మా బావని చంపి ఆయన కోమాలోకి వెళ్ళడానికి, చావు బతుకుల మధ్య ఉండడానికి కారణమయ్యావు కదా, ఈరోజు నిన్ను ఏ దేవుడు వచ్చి కాపాడుతాడో చూస్తాను. ఖచ్చితంగా ఈరోజు నీకు శిక్ష పడడం ఖాయం, చిప్పుకూడు తినడానికి రెడీగా ఉండు అని చెప్పి అలా అపూర్వ భూమికి వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దాంతో శారద, అమ్మ భూమి ఏంటమ్మా ఇలా జరుగుతుంది, ఆ అపూర్వ ఇంతకు తెగిస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నా తలరాత అలా రాసిపెట్టి ఉంటే మీరు మాత్రం ఏం చేస్తారండి, చిన్నప్పటి నుండి నాకు కష్టాలు అనుభవించడం అలవాటే కదా, నా తలరాతలో నేను జైలుకు వెళ్ళాలని, మిగతా జీవితం అంతా కూడా జైల్లో గడపాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుందని చెప్పి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అలా భూమి నడుస్తూ కోర్టు లోపలికి వెళ్తూ ఉంటే శారద గగన్ దగ్గరికి వస్తుంది. రే గగన్, భూమిని చూసావా ఎలా అయిపోయిందో? తనని అలా చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉందిరా, దయచేసి నువ్వే ఏదో ఒకటి చేయరా, భూమిని కాపాడురా, తనని అలా చూడలేకపోతున్నాను అని చెప్పి శారద గగన్ని అడుగుతూ ఉంటుంది. ఏంట్రా నేను ఇంత మాట్లాడుతున్నా, ప్రేమించిన అమ్మాయికి శిక్ష పడబోతుందని తెలిసిన నీకు కనీసం చీమ కుట్టినట్టయినా లేదారా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుందమ్మా, ఈ విషయంలో మనం మాత్రం ఏం చేయగలమని చెప్పి అలా శారదను తీసుకుని లోపలికి వస్తాడు. ఇక కోర్టులో జడ్జి గారు భూమిని పిలుస్తారు. భూమిని బోన్లో ప్రొడ్యూస్ చేస్తారు. ఒక వ్యక్తి వచ్చి డిఎన్ఏ రిపోర్ట్ని లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇక అలా లాయర్ గారి చేతికి ఆ రిపోర్ట్ని హ్యాండ్ ఓవర్ చేయగానే భూమిలో మరింత టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. దేవుడా, ఈరోజు నేను నిర్దోషిగా విడుదలవుతానని ఎంతగానో ఆశపడ్డాను, కానీ ఆ అపూర్వ చేసిన కుట్రకు నేను బలైపోతున్నాను అని చెప్పి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక జడ్జి గారు ఆ రిపోర్ట్ని ఓపెన్ చేస్తూ ఉంటారు. అలా ఆ రిపోర్ట్ని ఓపెన్ చేసేసరికి అపూర్వ, చూడు పిన్ని, ఇప్పుడు కాసేపట్లో భూమికి జడ్జి గారు శిక్ష విధిస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జడ్జి గారు అందులో ఉన్న చదువుతూ రిపోర్ట్ పాజిటివ్గా వచ్చింది, అంటే భూమి శరత్చంద్ర గారి కూతురని రుజువైంది, కాబట్టి భూమి ఎటువంటి తప్పు చేయలేదని నిర్దోషిగా విడుదల చేస్తున్నాం. అలాగే ఈ హత్యా నేరం ఎవరు చేశారో వాళ్ళని త్వరగా పట్టుకోవాల్సిందిగా పోలీస్ వారిని కోరుతున్నామని చెప్పి జడ్జి గారు చెప్పడంతో ఇక అప్పుడు భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ జయవర్ధన్ గారిని అంతలా బెదిరించిన తర్వాత కూడా వాడు రిపోర్ట్ మార్చకుండా ఎలా ఉన్నాడు అని చెప్పి అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కోర్టు తీర్పు విధించడంతో అంతా కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్, చెర్రీ వీళ్ళిద్దరూ కూడా అసలు జయవర్ధన్ గారు రిపోర్ట్ మార్చకుండా ఎలా ఉన్నారా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక ఇంతలో జయవర్ధన్ గగన్ దగ్గరికి వెళ్తాడు. సార్, చాలా thanks sir, నిన్న ఆ రౌడీలు నా పిల్లల్ని ఏం చేస్తారోనని చాలా భయపడిపోయాను. కానీ సమయానికి మీరు వచ్చి నా పిల్లల్ని, నా కుటుంబాన్ని కాపాడారు. నిజాయితీని బతికించి ఒక అమాయకురాలికి శిక్ష పడకుండా అడ్డుకున్నారు అని చెప్పి జయవర్ధన్ గగన్కి thanks చెప్తూ ఉంటే ఇక గగన్ వల్లే తను నిర్దోషిగా విడుదలయ్యానన్న విషయం తెలుసుకున్న భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. తర్వాత అపూర్వ గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, ఇదంతా నీ పనా? నేను ఎంతో కష్టపడి డిఎన్ఏ రిపోర్ట్ని మార్చేయాలని చూస్తే నువ్వు వచ్చి దానికి సహాయం చేస్తావా అని చెప్పి గగన్ని బెదిరిస్తూ ఉంటుంది. వస్తే అపూర్వ, నీ నోరు లెగిస్తే నా నోరు కూడా లెగుస్తుంది. మర్యాదగా వేలు దించు. అన్యాయంగా ఒక అమాయకురాలికి శిక్ష పడేలాగా చేద్దామనుకున్నావు. అందుకే ఎలాగైనా సరే నీకు బుద్ధి చెప్పాలనుకున్నాను. రాత్రి నువ్వు ఆయన ఇంటికి రౌడీలను పంపించడం, ఆయన్ని బ్లాక్మెయిల్ చేయడం ఇదంతా నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఇటువంటివన్నీ చేస్తావని తెలిసే నేను నిన్నటి నుండి జయవర్ధన్ గారిని, ఆయన ఇంటిని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను అని చెప్పి గగన్ అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. ఇక ఆ విధంగా గగన్ అయితే భూమికి అండగా నిలబడి తను నిర్దోషిగా విడుదలవ్వడానికి కారణమవుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.